ప్రత్యేకించి ఈ ప్రభుత్వం కులాల మధ్య అంతరాలను సృష్టించి ఏ విధంగా లబ్ధి పొందాలి అని ప్రయత్నిస్తుంది అనే అంశాన్ని మీ ద్వారా ఆ కుల సంఘ నాయకులకి, ఆ కులాలకు సంబంధించినటువంటి పెద్దలకి, ఆ కులాల్లో ఉన్నటువంటి మేధావులకి, ఈ కులాల గురించి నిత్యం తప్పించి ఆలోచించేటువంటి ఉన్నత ఆశయాలు కలిగినటువంటి ప్రజలకి వివరించాలని ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ప్రభుత్వం ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 14-15 నెలలు అయింది. ఈ మధ్య ఒక మాసకాలంగా, ఒక నెల కాలంగా తూర్పుగోదావరి జిల్లాలో ఒక రచ్చకి, లేదా ఒక రచ్చకి, లేకపోతే శెట్టిబలిజ సామాజిక వర్గంలో ఒక అంతర్మతనమా లేదా ఆందోళన కలిగించేటట్టుగా ఈ సోషల్ మీడియాలో పలు ప్రచారాలకి దారితీసింది. ఏమిటి అని అంటే, శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని సర్టిఫికెట్లు, శెట్టిబలిజ సామాజిక వర్గానికి సర్టిఫికెట్లు ఇష్యూ చేసే సమయంలో గౌడగా ముందు పేరు చూపించి గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ, గౌడ బ్రాకెట్లో శ్రీశైల, గౌడ బ్రాకెట్లో ఈడిగ, గౌడ బ్రాకెట్లో యాత, సిగిడి, అట్లాంటి ఒక కొత్త అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. అదే సందర్భంలో మంత్రులు కొంతమంది ప్రకటనలు చేస్తూ ఏమన్నారంటే, ఇది టెక్నికల్ మిస్టేక్ అని ముందుగా అన్నారు. మరొకసారి రిపీట్ చేస్తున్నాను, టెక్నికల్ మిస్టేక్ ఇది, తొందరలో పరిష్కారం అవుతుందన్నారు. దాని వరకు ప్రాబ్లం అన్నారు. రెండవ సందర్భంలో ఇది సోషల్ వెల్ఫేర్ మినిస్టర్తో మాట్లాడతాం, ఇది సమస్య పోతున్నారు, దాని వరకు ప్రాబ్లం లేదు. కానీ ఇందులో తెర మీదకి తీసుకొచ్చింది ఏంటంటే,
చాలా కదులుతుంది చూడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దీనికో జీవో ఇచ్చిందని, ఆ జీవోని బేస్ చేసుకుని ఇవాళ ప్రభుత్వం ఈ అంటే ఎవరైతే సామాజిక వర్గంలో ఈ ఆందోళన వ్యక్తం చేస్తున్నారో ఈ అంశానికి తెరదీశామనేటువంటి మాట వారు చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం వేసింది. నేనేమంటానంటే ఇక్కడ వారు మాట్లాడేటువంటి సందర్భంలో వాస్తవాలు మీకు తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 1997 వాస్తవాలు మీ ద్వారా ప్రజలందరికీ ఒకసారి క్లారిఫై చేయాలి. ఎవరైతే దీని మీద ఆందోళన చెందుతున్నారో లేదా ఆలోచన చేస్తున్నారో వారికి నష్టం కలుగుతుంది, లేదా వారి యొక్క ఆత్మగౌరవానికి ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి ఆలోచనలో ఉన్నారో వారందరికీ ప్రతిపక్షంలో, అంటే నేను బీసీ సంక్షేమ మంత్రిగా చేశాను కాబట్టి నా పేరు కూడా ప్రస్తావించారు కనుక నేను క్లారిఫై చేసేది ఏంటంటే, 19/6/1997లో ఒక జీవో వచ్చింది, GO number 16, GO number 16. ఆ జీవోలో 15/5/95లో సామాజిక కార్యకర్తగా, సామాజిక స్పృహ కలిగినటువంటి నాయకుడుగా సర్దార్ అని పిలిపించుకున్నటువంటి గౌతు లచ్చన్న గారు ఒక ప్రతిపాదన చేశారు ప్రభుత్వానికి. ఎవరైతే గీత వృత్తి మీద ఆధారపడి ఉన్నారో ఆ కులాలన్నీ కూడా ఒక అంబరిల్లాగా, ఒక గొడుగు కిందకి తీసుకురావాలి అని ఆలోచన చేసి 16 జీవో నెంబర్ 16ని ఆయన ప్రతిపాదించినటువంటి సమయంలో ఆనాటి పెద్దలు తూర్పుగోదావరి జిల్లాలో అధిక సంఖ్యాకులుగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు గారు, మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, వారు కూడా దీనికి సంబంధించినటువంటి సమ్మతిని తెలియజేసిన తర్వాత 97లో జీవో నెంబర్ 16 వచ్చి వీరంతా గౌడుగా ఉండాలనేటువంటి ఒక ప్రతిపాదన జరిగింది. దానిని కొంతమంది, అంటే ఎవరైతే శెట్టిబలిజ సామాజిక వర్గీయులు ఉన్నారో వారు మా అస్తిత్వానికి ఇది భంగం కలిగించేటువంటి అంశం కనుక మాకు శెట్టిబలిజలుగానే మాకు నామకరణం ఉండాలి అని ప్రతిపాదించారు. కోర్టులు కూడా వెళ్ళారు. ప్రభుత్వాలు కేర్ఫుల్గా మళ్ళీ ఎగ్జామిన్ చేసే ఇది సెన్సిటివ్ ఇష్యూ, కులాల యొక్క ఆత్మ అభిమానానికి సంబంధించిన అంశమని 97లో ఏదైతే జీవో వచ్చిందో ఆనాటి నుంచి నేటి వరకు, అంటే నేటి వరకు అంటే మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఏదైతే ఒక కొత్త రకమైనటువంటి సర్టిఫికెట్లు ఇష్యూ చేసే ప్రతిపాదన వచ్చే వరకు ఒక స్టోరీ జరిగింది. 97లో గౌతు లచ్చన్న గారి ఆశయం లేదా గౌతు లచ్చన్న గారి ఆలోచన, ఈ గీత కులాలన్నీ కలిసి ఉండాలని చేసినటువంటి ఆలోచన 97లో. అంటే ఆ రోజు అరెస్ట్ అయింది. అంటే ఇవాళ విభజించినటువంటి ఆంధ్రప్రదేశ్, ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ గౌడ, శెట్టిబలిజ, శ్రీశైల, యాత, సిడిగా, గౌళ్ళ ఇటువంటి వారందరూ కలిసి ఉండాలని చేసినటువంటి ప్రతిపాదన 97లో జరిగితే, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గీయులు శెట్టిబలిజలుగానే మా కులానికి పేరుండాలని చేసినటువంటి ప్రతిపాదనని కేర్ఫుల్గా చూసిన తర్వాత 97లో మరి ఒకసారి చెప్తున్నాను, ఈ జీవో ఇష్యూ చేసింది నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. జీవో నెంబర్ 16 నాటి నుంచి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా అది అమలు జరగలా. తదనంతరం 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేసింది. ఆ సందర్భంలోనూ అమలు జరగలా. 14 నుంచి 19 వరకు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ సందర్భంలోనూ అమలు జరగలా. 19 నుంచి 24 వరకు ఉన్న సందర్భంలో కొంతమంది ఇదే వృత్తికి సంబంధించినటువంటి సోదరులు గౌతు లచ్చన్న గారి ప్రతిపాదనని తెరపైకి తీసుకొచ్చారు. తెరపైకి తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఒక వాళ్ళు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఏమిటంటే, కేవి సుబ్బారావు గౌడ్, జోగి రమేష్ ఎమ్మెల్యే వీరు చేసినటువంటి ప్రతిపాదనకి 23/2/23 ఒక మెమో జారీ చేశారు. ఇది క్లారిటీగా వినాలి. మెమోని ఒకటి జారీ చేశారు. అప్పుడు కూడా జీవో నెంబర్ 16 వచ్చినప్పుడు ఏ విధంగా అన్రెస్ట్ వచ్చిందో ఈ మెమో జారీ అయిన సందర్భంలో కూడా ఒక అన్రెస్ట్ వచ్చింది కృష్ణా జిల్లాలో. దానికి మేము ఇచ్చాము అనేటువంటి మాట ఏదైతే చెప్తున్నారో ఇది తీవ్రంగా ఖండిస్తున్నాను. అంటే మీరు చూడట్లా, ప్రజలకు ఏది చెప్పినా నమ్ముతారనేటువంటి ఒక అతి విశ్వాసం. మీకు జీవో నెంబర్ 25 మీరు ఎగ్జామ్ చేయలేదు.
మెమోని నిన్న నేను చూశాను. మెమోకి జీవోకి తేడా తెలియనటువంటి వారు ప్రెస్ మీట్ పెడుతున్నారు. మెమోకి జీవోకి ఉన్నటువంటి తేడా తెలియకుండా మరి క్యాబినెట్లో ఉన్న వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టడం అంటే అది కొంచెం హాస్యాస్పదం. ఇవాళ జీవో నెంబర్ 6 వచ్చింది. జీవో నెంబర్ 6లో ఏదైతే ఉందో ఏ కులానికి సంబంధించిన సర్టిఫికెట్ ఆ కులానికి మంజూరు చేయాలనేటువంటి అంశం వచ్చింది. 16కి 6కి మధ్యలో ఒక 25 జీవో ఉంది. అంటే ఈ ప్రభుత్వం కులాల మధ్యలో ఎలా ఆందోళన సృష్టించాలి, తద్వారా ఎలా లబ్ధి పొందాలి? నేను అడిగేది ఒకటి, చంద్రబాబు నాయుడు గారు 95లో 97లో సర్దార్ గౌతు లచ్చన్న గారు చేసిన ప్రతిపాదనకి జీవో నెంబర్ 16 ఇష్యూ చేసిన తర్వాత ఆయన 3 సార్లు ముఖ్యమంత్రి, 95, 97 నుంచి 99 వరకు, 99 నుంచి 2004 వరకు, మళ్ళీ 14 నుంచి 19 వరకు వారి ముఖ్యమంత్రి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావం ఏమిటి? ఎవరి కులానికి వారి పేరు ఉండాలి అనేటువంటి మనోభావం ఉన్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా చేయలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయలే. ఎప్పుడైతే ఈ మెమోను ఆధారం చేసుకుని చేయాలని ఎందుకు చేశారంటే గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పడింది, కొత్తగా జిల్లాలు ఏర్పడినాయి. మాకున్నటువంటి దృష్టి ఆ రోజు ఆ జిల్లాలకు ఏర్పడినటువంటి సందర్భంలో ఈ సాఫ్ట్వేర్ డిఫరెన్స్ని, సాఫ్ట్వేర్లో టెక్నికల్ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ మీద ఉన్నటువంటి దాన్ని కూడా లై ఓవర్ చేశాం. వెంటనే మా దృష్టికి వచ్చిన తర్వాత మా ప్రభుత్వంలో ఎక్కడ ఇది జరగల. ఈవేళ అంటే ఈ కులానికి ఒక ఆందోళన కలిగించాలి, మళ్ళీ వాళ్ళే ముడేస్తారు, వాళ్ళే విప్పుతారు. ముడేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. ముడేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ. గౌడాన్ని ముందు చేర్చి ఈ కులాలన్నీ బ్రాకెట్లో పెట్టింది తెలుగుదేశం పార్టీ, ఈ ప్రభుత్వం. మళ్ళీ దాన్ని విప్పి గొప్పగా చెప్పుకునేటువంటిది ఈ ప్రభుత్వం. ఇది చూసినప్పుడు ఇంకొక బాధాకరమైన అంశం ఏమిటంటే ఇవాళ జీవో నెంబర్ 6 ఇచ్చారు. అంటే గౌతు లచ్చన్న గారు ఆశయం, మొన్ననే పాప ఆయన గౌతు లచ్చన్న గారు సంతానం అందరూ గౌరవిస్తారు. గీత కులాలే కాకుండా ఈ రాష్ట్రంలో రాజకీయ పరిజ్ఞానం ఉన్న ప్రతి వ్యక్తి కూడా గౌతు లచ్చన్న గారిని గౌరవిస్తారు. ఈ జీవో నెంబర్ 6 ఇష్యూలో కనీసం గౌతు లచ్చన్న గారి పేరు ప్రస్తావన చేయలే, జీవో నెంబర్ 16 ప్రస్తావన చేయలే. అంటే గౌతు లచ్చన్న గారికి ప్రభుత్వ పరంగా ఘనంగా నివాళులర్పిస్తారు, ఆయన ఆశయాన్ని దుడ్లు చేస్తారు. అంటే చంద్రబాబు గారిని ఐదు ఏంటి, ఎన్టీ రామారావు గారు 2 రూపాయలు బియ్యం తీసుకోండి, ఎన్టీ రామారావు గారు మద్య నిషేధం తీసుకోండి, ఎన్టీ రామారావు గారికి 50 రూపాయలు హార్స్ పవర్ కరెంటు తీసుకోండి, ఇవన్నీ కూడా ఆయన ఆశయాలు, పేదవాడికి అన్నం పెట్టాలని అవి క్లోజ్ చేసేసి ఎన్టీ రామారావు గారికి మాత్రం పూజలు చేస్తారు. అలాగే ఇవాళ గౌతు లచ్చన్న గారికి కూడా మొన్ననే ప్రభుత్వం ఆయన జయంతి ఉత్సవాల్ని ప్రభుత్వ పరంగా నిర్వహించి ఆయన ఆశయమైనటువంటి ఈ అంబ్రెల్లా కింద ఈ కులాలు ఉండాలనే ఆశయం ఏదైతే ఉందో, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటి వరకు ఎలా ఉందో అలా ఉంచాలి తప్ప దానికి మళ్ళీ గౌతు లచ్చన్న గారి ఆశయానికి ఈ తెలుగుదేశం పార్టీ చరమగీతం పాడేసింది. కారణం అర్థమవుతుంది కదా, రాజకీయ లబ్ధి ఎలా పొందాలి అనేటువంటి ఆలోచన. ఆ రోజు శెట్టిబలిజ సర్టిఫికెట్లు వచ్చాయి, ఇవాళ వరకు శెట్టిబలిజ సర్టిఫికెట్లు వస్తున్నాయి. అసలు ఈ సాఫ్ట్వేర్లో ఇంక్లూడ్ చేయడానికి మాస్టర్ క్యాస్ట్ అని మీరు అంటారు, మాస్టర్ క్యాస్ట్ సర్టిఫికెట్ అంటారు. మరలా వాళ్ళ మాటల్లో మేమంతా కలిపించాం, ఎలా గౌడ శెట్టిబలిజ శ్రీశైల యాద కులాలు కల్పించాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక లాస్ట్ టైం శెట్టిబలిజ కార్పొరేషన్ వచ్చింది, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అందరికీ కార్పొరేషన్ ఇచ్చారు. మా విధానం అది. ఈ రాష్ట్రంలో 139 కులాలు ఉన్నాయి, ప్రతి కులానికి ఆకాంక్షలు ఉన్నాయి, ఆశలు ఉన్నాయి. వారి రిప్రజెంటేషన్ జనాల్లో నెగ్గలేకపోయినా ప్రభుత్వానికి వినిపించాలనే తపనుంది. దానిలో నాయకత్వాలు ఉన్నాయి, సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నిటికీ కూడా ఒక వేదిక కావాలి. ఆ వేదిక కోసమే 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం. 56 కార్పొరేషన్లతో 672 మంది డైరెక్టర్లుగా ఇచ్చాం బీసీ కులాలకు సంబంధించి, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్తో సంబంధంగా. ఇవాళ సంవత్సరం అయింది, 56 కార్పొరేషన్ ఫిల్ చేశారా లేదే? అంటే బీసీల మీద మీకు ఎంత గొప్ప దృష్టి ఉందో అర్థమవుతుంది కదా. లేదంటే మేమేదో ఆదరణ పెట్టాం, దేనికి ఆదరణ అంటే ఈ సందర్భంలో నేను చెప్తా ఉన్నాను, బీసీలని కేవలం కుల వృత్తులకే పరిమితం కావాలనే కమ్మనేటువంటి భావజాలం. బీసీలంటే కుల వృత్తులకు మాత్రమే పరిమితమై జీవించాలనేటువంటి ఆ రోజు ఏదో మనం అంటా ఉంటాం కూడా, పూర్వకాల మనుజాలమా భావజాలం, కుల వృత్తుల్లోనే బ్రతకండి. కానీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆలోచించారు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. ఏమని? ఈ కుల వృత్తుల్లో ఉంటే వాళ్ళ జీవనం ఎలా ఉంటుంది, ఆధారపడి బ్రతకాలి, ఎవరి దగ్గర యాచన లేకపోతే ఎవరి దగ్గర ఈడిగలు పట్టడం, ఇటువంటి కార్యక్రమాలు పోవాలని, వాళ్ళు విద్యావంతులు కావాలని ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటి ఒక మహత్తర కార్యం తీసుకొచ్చాడు. నేను ఆలోచించమని అడుగుతున్నాను. ఇవాళ గీత కార్మికులు కానీ, నేత కార్మికులు కానీ, కమ్మర్లు కానీ, కుమ్మర్లు కానీ ఒక్కరు కాదు, ఈ 139 కులాల్లో ఉన్నటువంటి అనేక మంది అందని ద్రాక్షగా ఇంజనీర్ అయితే, ఇంజనీరింగ్ విద్య అయితే, అందని ద్రాక్షగా డాక్టర్ విద్య అయితే, అందని ద్రాక్షగా కంప్యూటర్ విద్య అయితే, ఆ విద్య అంతా కూడా అందిపుచ్చుకోవడానికి అవకాశం కల్పించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు. అది కదా సమాజంలో సమానత్వం సాధించాలంటే రాజ్యాంగంలో బాబాసాహెబ్ చెప్పినటువంటి విధానం ఏదైతుందో దాన్ని అమలు చేసినటువంటి విధానం అది. మీరేమంటారు? మేము విద్యను గొప్పగా చూసాం, ఆదరణ పథకం ఇచ్చాం. ఆదరణ పథకం ఒక మోకిచ్చో, ఒక ఇస్త్రీ పెట్టించో, లేకపోతే ఒక చక్కెర ఇచ్చో, లేదా ఒక మగ్గం ఇచ్చో జీవితం అయిపోతా. ఇక్కడ చూడండి, నేతనేసుకునే పిల్లలు ఎంతమంది ఇంజనీర్లు అయ్యారు. దానికి కారణం ఫీజు రియంబర్స్మెంట్ కాదా? ఇవాళ ఇంగ్లీష్ విద్యను అందిస్తారని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం ఉంది. వాడు ప్రపంచాన్ని తెలుసుకోవాలంటే అక్షర జ్ఞానం కావాలి. అది ఏ అక్షరం అని అంటే ప్రపంచ భాషగా ఉన్నటువంటి ఇంగ్లీష్ కావాలని ఆలోచిస్తే దాన్ని అడ్డగించినటువంటి ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వ తీరుని మనం చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకి దీని మీద నేను స్పష్టమైనటువంటి క్లారిటీ ఇవ్వదలిచాను.